రంకు నేర్చిన అమ్మ బొంకు నేర్చదా అని ఒక సామెత ఉంటుంది. ఈ ప్రశాంత్ కిషోర్ అనే ఒక పొలిటికల్ బ్రోకర్ తనను చూసిన ప్రతిసారి నాకు ఈ సామెత పదే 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 గుర్తొస్తూనే ఉంటుంది. కొందరు నికార్సైన జర్నలిస్టుల దగ్గర కూర్చుంటే ఈ పొలిటికల్ రంకు నేర్చిన ప్రశాంత్ కిషోర్ ఏదో బొంకుదామని చూసి వాళ్ళ దగ్గర ఎట్లా అడ్డదిడ్డంగా దొరికిపోయి మంచినీళ్ళు తాగుతూ మధ్యలో గ్లాసు పట్టుకొని ఎంత నిట్ట నిలువుగా అడ్డంగా దొరికిపోతాడో మనకు కనిపిస్తున్నది. మొన్న మొన్న కరణ్ థాపర్ ఇంటర్వ్యూ చూసాం. తర్వాత మళ్ళీ తాజాగా శ్రీనివాసన్ జైన్ ఇంటర్వ్యూలో కూర్చొని మీరు చంద్రబాబుకు పనిచేస్తున్నారా అని అంటే ఏం లేదంట, చంద్రబాబుకు ఈ ప్రశాంత్ కిషోర్ గురించి ఏమో అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకుందామని చెప్పి పిలిచినాడట. ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఆఫీస్ కానీ వచ్చిపోరాదు, మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఆయన గురించి ఆయనకు అనుమానాలు ఉంటే పిలిస్తే పోయినాడంట. కానీ ఇంక వేరే ఏమీ లేదంట, ఏం ప్యాకేజీ లేవు, ఏం క్యాష్ ట్రాన్సాక్షన్లు జరగలే. దానికి ఆ శ్రీనివాసన్ జైన్ అంటారు క్లియర్ క్లియర్గా. నేను ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో చాలామందిని ఇంటర్వ్యూ చేశా. మాగుంట శ్రీనివాసరెడ్డి ఓపెన్గానే చెప్పారు కదా, చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ నన్ను టీడీపీలోకి రమ్మని ఆహ్వానించారు అని. ఏదో ఫ్రెండ్లీగా చెప్పిన పుటకోశం కాదు. దొరికినప్పుడేమో ఇట్లా, దొరకపోతేమో బొంకుతావు, దొరికితేమో ఇట్లా నక్కుతావు మూలన. మళ్ళీ నీతులు ఎంత పొడుగు మాట్లాడతాడు. మళ్ళీ అంటున్నాడు, ఆ జర్నలిస్ట్ అడిగారు ఏమని, ఎక్కడ సర్వేలు చేశారు మీరు, సర్వే ఫలితాలు చెబుతున్నారు, సర్వేలు చేసి చెప్తున్నారా లేకుంటే జస్ట్ మీ అంచనా చెబుతున్నారా అంటే, అట్లేం లేదు, నేను ఒక అంచనా నాకు అనిపించింది నేను చెబుతున్నాను, సర్వేలు ఏమి ఎక్కడ చేయలేదంట. అంటే నోటికి ఏదైతే అది కూస్తున్నా, నా కూతలకు కాసింత కవరేజ్ ఉంటుంది కాబట్టి కొంతవరకైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తానేమో అని చంద్రబాబు దగ్గర ఒక ఒప్పందం కుదుర్చుకున్నా, దానికి అనుగుణంగా కూస్తున్నా అని డైరెక్ట్గా చెప్పినట్లే కదా ఇది. సర్వేలు చేయలేదట, ఏదో నోటికొచ్చింది కూస్తున్నాడట. చంద్రబాబుకు పని చేయలేదంట, అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకునే పోయినాడంట. ఫ్రెండ్లీగా మాగుంట శ్రీనివాసరెడ్డికి టీడీపీలోకి లాగారట వైసీపీలో నుండి. ఇట్లా అడ్డదిడ్డంగా దొరుకుతాడు. అదే చెప్పిన ఫస్ట్ సామె చెప్పలే, రంకు నేర్చిన అమ్మ బొంకు నార్చ నేర్చదా అని. ఇటువంటి వాళ్ళని చూసి ఆ సామెతలు కొట్టిట్టాయి.